అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈ మధ్య కాలంలో కనుక పరిశీలించినట్లయితే చాలామంది అంటే సాఫ్ట్వేర్ రంగం నుంచి అలానే ఇతర రంగాల నుంచి కూడా వ్యవసాయ అనుబంధ రంగాల్లోకి రావటం చూస్తున్నాము. అలా వచ్చిన వారే రాజ్ కుమార్ గారు. రాజ్ కుమార్ గారు విజయనగరం జిల్లా జామి మండలం కిర్ల గ్రామంలో నాటుకోళ్ల పెంపకం చేపట్టి దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి నాటుకోళ్ల పెంపకం యొక్క మేనేజ్మెంట్ గురించి, దానిలో ఏ విధంగా లాభాలు ఆశించవచ్చు అనేది వారి ద్వారా తెలుసుకుందాం. నమస్తే రాజ్ కుమార్ గారు.
నమస్కారం అండి.
మీరు అంటే ఈ నాటుకోళ్ల పెంపకం ముందు ఏం చేసేవారు?
నేను సివిల్ కాంట్రాక్ట్ చేసేవాడిని అండి.
అంటే ఎలాంటి వర్క్స్ ఉండేవి మీకు?
సివిల్ కాంట్రాక్ట్స్ అంటే అదే మామూలుగా రోడ్ కాంట్రాక్ట్స్ కానీ బిల్డింగ్ కాంట్రాక్ట్స్ కానీ అటువంటి చేసేవాడిని.
ఆహా, ఓకే. అయితే మీకు అంటే అది కొంచెం బిజీ షెడ్యూలే, కాంట్రాక్టర్ అంటే మ్యాక్సిమం బాగా బిజీగానే ఉంటారు.
అవునండి అవునండి అవునండి.
మరి అట్లా బిజీగా ఉన్న మీకు అంటే ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది?
కరోనా ముందు బిజీగానే ఉండేవాళ్ళం అండి. దాని తర్వాత కరోనాకి బ్లాక్ అయిపోయి చాలామంది పోవడం, దాని తర్వాత ఏమో కొంచెం డిసప్పాయింట్ అవ్వడం, ఎవరికాళ్ళు వర్క్ సరిగ్గా నడకపోవడం. నెక్స్ట్ ఏంటని చూసేటప్పటికి న్యాచురల్ ఏంటో చూద్దామని చెప్పేసి, మనకు తోట ఉంది కదా అని చెప్పేసి న్యాచురల్గా చేద్దామని చెప్పేసి నాటుకోళ్ళ ఫామ్లో దిగామండి.
అంటే మీకు ఇప్పుడు మనం ఉన్న తోట మామిడి తోట కదా, ఇది అంటే ఎంత ఉంటుంది ప్లేస్?
అవునండి, 8 ఎకరాలండి.
8 ఎకరాలు మామిడి తోట ఉంది.
8 ఎకరాలు.
ఓకే. అయితే మీరు ప్రత్యేకంగా అంటే నాటుకోళ్ల పెంపకాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటంటే వ్యవసాయం ఉంది, వ్యవసాయ అనుబంధ రంగాలు ఇంకా మిగతాయి కూడా ఉన్నాయి కదా, గొర్రెలని, మేకలను, లేదంటే డైరీ రంగం అని కానీ ఇలా ఉన్నాయి కదా. మీరు ఈ నాటుకోళ్ళనే సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
నాకు చిన్నప్పటి నుంచి నాటుకోడి అంటే ఇష్టం అండి. చాలాసార్లు నాటుకోడి కొని కూడా మోసపోయాను. నాకు నాటుకోడి ఇష్టం, నాటుకోడి గురించి తెలుసు, నేను మోసపోయానండి.
ఏ విధంగా అంటే?
అంటే మార్కెట్లోకి వెళ్ళి కొంటుంటే అది ఒరిజినల్ కాదండి, ఒరిజినల్ కాదు అది. తీరా వండిన తర్వాత మా మిస్సెస్ ఏమన్నా వంట తేడా చేసిందని చూసేటప్పటికి అది కోడే తేడా.
ఆహా.
ఎక్కువ ఉడికించేసినామనుకో అది కూడా కాదు, మళ్ళీ అదేదో జాతులు కలుషితం అండి, మొత్తం కలుషితం, ప్యూర్ అస్సలు కాదండి.
ప్యూర్ కాదు అదే. ఓకే. సో
ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక కోడి కొన్నామంటే అది 90% ఎవరు చెప్పలేరండి. అది నేను 100% చేద్దామని చెప్పేసి నాటుకోడి ఫీల్డ్లోకి దిగానండి.
ఓకే, దాన్ని అది షార్టేజ్ ఉంది, సో దాన్ని ఎంచుకుంటే కనుక మీకు డిమాండ్ ఉంటుందనే ఆలోచనతో దిగారు.
అది డిమాండ్ ప్లస్ నాకు ఏంటంటే నాలాంటి చాలామంది అంటే నాటుకోడి దొరక్క బాయిలర్ తినేవాళ్ళు చాలామంది ఉన్నారు దొరక్క.
మీ ఇంట్రెస్ట్ కూడా. అవును.
ఇంకా అందుకని చెప్పేసి నాటుకోడి పర్ఫెక్ట్గా ఇద్దామని చెప్పి నా ఉద్దేశం అండి.
ఓకే. స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయింది? అంటే మీరు ఆ కోవిడ్ మూమెంట్లోనేనా?
కోవిడ్ మూమెంట్ తర్వాత స్టార్ట్ చేశాను చిన్నగా, ఒక 5 years అయిందండి.
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పుడు? అంటే
కాకపోతే అప్పుడు మా ఇంట్లోకి మా ఫ్రెండ్స్కి అలాగలాగా ఏదో
స్టార్ట్ చేసినప్పుడు కొద్దిగా స్టార్ట్ చేశారు.
చేసాము. మా వాళ్ళు ఎక్కువ అడగడం మొదలుపెట్టారు, గుడ్లు కావాలి, నాటుగుడ్లు కావాలి. బయట మార్కెట్లోకి వెళ్తుంటే నాటుగుడ్లను అమ్ముతున్నారు, నాటుగుడ్లు కాదండి, 20 రూపాయలకి అమ్ముతున్నారు. చాలామంది చాలా రకంగా మోసపోతున్నారండి. అందుకని మనం పర్ఫెక్ట్గా చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి నేను ఏం చేసినంటే దాన్ని ఒక ఇదిగా తీసుకుని మన దగ్గర ఉన్న దాన్ని బట్టి నేను డెవలప్ చేసుకోవడం మొదలుపెట్టాను.
బయట నుంచి బ్యాచెస్ని తీసుకుంటా అంటే చాలా మంది నాటుకోళ్ళ ఫార్మ్స్ వాళ్ళు ఏంటంటే తమిళనాడు కానీ అంటే పై నుంచి ఇతర రాష్ట్రాల నుంచి లేదంటే ఇతర ప్రదేశాల నుంచి కూడా చిక్స్ తెప్పించుకుని బ్యాచ్ స్టార్ట్ చేసి మళ్ళీ కొంతమంది క్లోజ్ చేసేస్తుంటారు, దాన్ని వాళ్ళ దగ్గర గ్రో చేసి అమ్మేసుకుంటుంటారు. అట్లానా, లేదంటే కంప్లీట్ మీ దగ్గరే ప్రొడక్షన్ డెవలప్మెంట్ కూడా మీ దగ్గరే?
ఏం లేదండి దీంట్లో, మనం ఎదటోడిని మోసం చేసామంటే ఎన్నో రోజులు ఉండదు, మన పాము పక్కన పెట్టుకోవాల్సిందే. ఎదటోడిని మోసం చేయకుండా ఉన్నది ఉన్న పొరపాటు చెప్తే సరిపోద్దండి. ఆశలేని కొంతమంది, సోనాలేని కొంతమంది, కలర్ కోళ్ళని కొంతమంది, ఇదేదో కోడని కొంతమంది, నానా రకాలుగా అమ్మేస్తున్నారండి. అది నాటుకోడి అంటున్నారు, నాటుకోడి కాదు అది. 100% నాటుకోడి నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను దీంట్లో. 100% నాటుకోడి అండి. నాటుకోడికి వేరే పేరు ఏమీ లేదండి, ఓన్లీ నాటుకోడి. ఇది
అంటే మీరు అనేది అంటే రకరకాల పేర్లు పెట్టేసి వాళ్ళు మార్కెట్ చేసుకుంటున్నారు.
పేర్లు ఏమి లేవండి. నాటుకోడి అంటే ప్యూర్గా నాటుకోడి అండి, ఇది ప్యూర్ నాటుకోడి. నాటుకోడి ఏంటంటే తొందరగా మనకి చేతికి రాదు. 6 నెలల తర్వాత మన గ్రోత్ వస్తుంది. 6 నెలల తర్వాత మనం 1.5 కేజీన్నర 2 కేజీలు అవుతే అప్పటికి మనకి కిట్టదలకి.
మీరు అంటే మొదలు పెట్టినప్పుడు అంటే ఈ నాటుకోళ్ళ మొదలు పెంపకం దాన్ని అంటారంటే కమర్షియల్గా డెవలప్ చేద్దాం అనే ఆలోచన వచ్చి మీరు డెవలప్ స్టార్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో ఏమైనా డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
డిఫికల్టీస్ అంటే ఏం లేవండి. కాకపోతే ఏంటంటే కోళ్ళు నాటుకోడి అనేది డిసీజులు చాలా ప్రాబ్లం అండి. వాటిని అరికట్టాలంటే చాలా రకాల సెక్యూరిటీ మనం తీసుకోవాలి. ఎవరిని పడితే వాళ్ళని లోపల రానివ్వకూడదు. బయో సెక్యూరిటీ మెయిన్ అదండి. ఏదో ఫ్రెండ్స్ ఒక 10 మంది వస్తున్నారని చెప్పి ఇక్కడ పార్టీ చేసుకుందాము అటువంటిది ఉండకూడదండి. చాలా 100% ప్యూర్ స్ట్రిక్ట్గా ఉండాలి.
స్ట్రిక్ట్గా ఉండాలి ఎవరు వచ్చినా సరే.
ఎవరైనా పర్లేదండి. మీరు ఇందాక మిమ్మల్ని వస్తుంటే నాకు అక్కడ కాలు కడిగించాను, మీకు కాలు కడిగించాను, చేతి కడిగించాను, మీ మీద అది జల్లాను కదా, అలాగే ఉండాలండి.
అవును అవును అవును,
ప్రతి ఒక్కరు మా లేబర్ కూడా బయటికి వెళ్తారు ఏదో సంతకి, వచ్చినప్పుడు కూడా మొత్తం కడుక్కొని నా బండి కూడా దాని మీద నీళ్లు పోసి నా కారు వచ్చినా కూడా నీళ్లు స్టాండర్డ్ చేసి మొత్తం అంతా నీట్గా వస్తారు లోపలికి.
శానిటైజ్ అయ్యి రావాలి. ఓకే.
అటువంటి అన్ని సెక్యూరిటీ మెయిన్ అండి.
దానికి జాగ్రత్తల కోసం అంటే మీరు అంటే శానిటైజేషన్ ఒకటి చేశారు. అంటే చుట్టూరా మరి 8 ఎకరాల ఫీల్డ్లో అంటే మీరు చుట్టూరా ఏమన్నా ప్రొటెక్షన్ చేశారా?
ప్రొడక్షన్ పాము రాదండి లోపలికి, తర్వాత ఈ కుక్క రాదు. దానికోసం చాలా ఖర్చు పెట్టామండి.
ఎవరు మనుషులు వచ్చి ఎంటర్ అవడానికి కూడా లేదు.
మనుషులు ఎవరు రావడానికి లేదు అసలు. ఎవరు మనం ఇక్కడ ఉన్న నలుగురు ఐదుగురు తప్పితే బయట నుంచి ఎవరు రావడానికి లేదండి.
మీ పర్మిషన్ లేకుండా ఎవరు రాలేరు.
ఎవరు రారండి అస్సలు.
అదే
వచ్చినా కూడా అసలు వాళ్ళు లోపల రానివ్వరు ఎవరు. నేను గేట్ దగ్గర నుంచే చూసుకుని ఫోన్ చేస్తారు, వెళ్ళిపోతారు.
మీ డే ఎలా ఉంటుందండి? అంటే ఇప్పుడు ఈ నాటుకోళ్ల పెంపకంలో షెడ్యూల్ ఎట్లా స్టార్ట్ అవుతుంది మీది?
మనం పొద్దున 5 గంటలు లెగిసి ఓపుకుంటేనే నాటుకోడి స్టార్ట్ చేయాలండి. 5 గంటలు లెగిసి ఆ పిల్లల్ని ఎలా ఉన్నాయి, ఆ పెట్టలు ఎలా ఉన్నాయి, పుంజులు ఎలా ఉన్నాయి, ఏది ఎక్కడ ఇబ్బంది పడుతుంది అనేది నాటుకోడి పెట్టిన ఓనర్ను గ్రహించే ఓపుకుంటేనే నాటుకోడి పాము పెట్టాలండి.
లేకపోతే ఆలోచన మానుకో.
ఆలోచన మానుకోవడం బెటర్. పర్ఫెక్ట్గా నాకైతే నేను 4 గంటలు లెగిస్తాను సార్. 5 గంటల వరకు మెలకుగా ఉంటాను. 5 గంటల తర్వాత కిందకు వస్తాను. పిల్లలు కూడా చూసుకుంటాను, అన్నీ చూసుకుంటాను. నేను నిక్కరతో వస్తాను, మొత్తం నా పని నేను చేసుకుంటాను. లేబర్ ఉన్నా లేకపోయినా
మార్నింగ్ షెడ్యూల్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది మీది? మీరు
నాకు 5 గంటల నుంచి 8:30 వరకు నా పని ఉంటుందండి. ఇక్కడ ఏం చేయడం అంటే ఫస్ట్ పిల్లల బ్రూడింగ్,
ఏమేం చేస్తారు ఆ టైంలో? మానిటర్ చేస్తారు అన్ని చూసుకుని. ఓకే.
దాంట్లో ఫస్ట్ మెయిన్ చూసుకోవాలండి. ఆ మిషన్ ఎలా ఉంది, దాంట్లో గుడ్లు ఎలా ఉన్నాయి, దాంట్లో వాటర్ ఉందా లేదా, బయట ఈ పిల్లలు ఏమన్నా పోయినాయా ఏంటి, దానికి లైట్ ఏదైనా కాలిపోయిందా, ఆ పిల్లలన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా, అన్ని బ్రూడింగ్ కరెక్ట్గా చూసుకుని
అంటే మెయిన్ మీరు అనేది ఏంటంటే పిల్లల స్టేజ్లో ఉన్నాయని ఫస్ట్ చూసుకుంటారు.
ఫస్ట్ చూసుకోవాలండి.
అంటే 1 month before అన్నీ ఒకసారి చూస్తారు.
వన్ మంత్ బిఫోర్ ఫస్ట్ చూసుకోవాలి. పర్ఫెక్ట్ చూసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ స్టెప్ అయిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ వేరే మన కుర్రోళ్ళు ఉంటే కుర్రోళ్ళు చేస్తారు, దాని తర్వాత మనం చేసుకుంటామండి. ఒకవేళ కుర్రోళ్ళు సెలవు పెట్టారనుకోండి, మనం చేసుకుని ఓపిక ఉండాలి. అది కూడా ఎవరి మీద ఆధారపడకూడదండి. ఆధారపడ్డామంటే మనం కాలిపోయినట్టే. అది సార్.
నెక్స్ట్ అంటే మార్నింగ్ 8:30 వరకు ఉంటారు. మీరు మీరే మానిటర్ చేసుకోవడం అంత వర్క్ షెడ్యూల్ అంతా మీరే చూసుకుంటూ ఉంటారు.
అవునండి, అవునండి,
ప్రత్యక్షంగా మీరే చేయించడం కానీ చేయడం కానీ మీరే చేస్తారు.
అవునండి.
మళ్ళీ నెక్స్ట్ ఆ డేలో మళ్ళీ ఎప్పుడు మళ్ళీ మీకు స్టార్ట్ అవుతుంది, మీకు వర్క్ ఉంటుంది.
మళ్ళీ ఏంటంటే మేతలు అవన్నీ కూడా మన కుర్రోళ్ళు పెట్టుకుంటారండి, లేబర్ పెట్టుకుంటారు, అది చెప్తూ ఉంటాను.
ఓకే.
ఈ లోపల నేను సీసీ కెమెరాలు చూసి నేను గమనిస్తూ ఉంటాను.
ఓకే.
ఏదన్నా కాకపోతే ఎండ ఫోన్ చేసి మన కుర్రోళ్ళకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాను. లేదంటే అంత పర్ఫెక్ట్ చేస్తుంటే నేను ఫోన్ చేయను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ మధ్యాహ్నం వచ్చి మళ్ళీ నా పని నేను చూసుకుంటాను. నేను లేకపోయినా సరే వాళ్ళు ఎప్పటికప్పుడు గమనిస్తుంటానండి.
పొరపాటున లేకపోయినా
నేను గమనిస్తుంటాను ఎప్పుడు ప్రతి 24 అవర్స్ నైట్ 1 గంటకు కూడా నేను కెమెరాలు చూస్తూ ఉంటాను. ఒకవేళ ఏదన్నా కుక్క వచ్చినా ఏదన్నా పాము వచ్చినా ఇవన్నీ గమనిస్తూ ఉంటానండి.
క్రాస్ చెక్ చేసుకుంటూ ఉంటారు.
అన్నీ క్రాస్ చెక్ చేస్తాను టోటల్గా.
అదే. ఓకే.
మళ్ళీ 5 గంటలకి మళ్ళీ నేను నా పని నేను ఆ పిల్లలకి మేతలని, పిల్లలకి నీళ్ళని అన్నీ దానికి ఏదన్నా కావాలంటే అవి చేయడం, ఏదన్నా మోటాలిటీ వచ్చిందంటే ఎందుకు మోటాలిటీ వచ్చింది, అసలు దానికి కారణం ఏంటి, గుడ్డు పొరపాట, అసలు మనం పెట్టడం పొరపాట, మన వర్కర్ డిఫెక్టా, మన డిఫెక్టా, అవన్నీ చూసుకుని చేసుకుంటానండి.
ఓకే.
మీరు బయట నుంచి కొనలేదు కాబట్టి మీ దగ్గర డెవలప్ అయినాయి కాబట్టి మీకు పెట్టుబడి ఖర్చు తక్కువ ఉండవచ్చేమో అనుకుంటున్నాను. అంటే కోళ్ల పరంగా, అంటే ఈ నాటుకోళ్ల వరకే అంతా మీ దగ్గర డెవలప్.
కోళ్ళకి పెట్టుబడి ఏం పెట్టలేదండి నేను. కోళ్ళకి ఏం పెట్టుబడి పెట్టలేదు.
ఓకే.
కోళ్ళకి మహా పెడితే ఒక 50,000 పెట్టుంటానేమో.
ఆహా!
అంటే భీమవరం నుంచి ఒక 2 పుంజులు, ఒక 5 పెట్టలు బేడర్సు, తర్వాత ఏమో మన విజయనగరం నుంచి ఒక పుంజు, ఒక 4 పెట్టలు, బొబ్బుల నుంచి ఒక 4 పుంజులు, ఒక పెట్ట, అలా కొనుక్కున్న దానికి ఒక 50,000 70,000 అయిందండి అంతే, అంతకుమించి ఏం అవ్వలేదు.
బ్రీడర్స్ తెప్పించి. హుహు. ఓకే. ఆహా! ఇక వాటి నుంచి మెయిన్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
అయితే ఈ షెడ్లు, తర్వాత ఈ కాంపౌండ్ వాళ్ళు, ఇవన్నిటికి కలిపి ఒక బాగానే అయిందండి.
ఆ! ఆహా! ఎంత అయి ఉండొచ్చు రఫ్గా?
ఒక 25 దాకా అయిందండి, 25-30 దాకా అయింది.
25 lakhs. ఆహా!
కాకపోతే పర్ఫెక్ట్గా చేసుకుంటే దీనంత ఆదాయం ఇంకెక్కడ లేదండి.
హుహు.
చాలా బాగుంది ఆదాయం.
ఈ నాటుకోళ్ళకి షెడ్ ఎలాంటి షెల్టర్ ఏర్పాటు చేశారు?
20 by 20 ఒక్కో షెడ్లో ఒక్కొక్క 500 కోడి ఉంటుందండి.
హుహు.
దాంట్లో మనం పెట్టుకునే విధానం బట్టి ఉంటుంది.
మెజర్మెంట్ ఓకే. ఎట్లాంటిది స్లాబా అదే మీరు రేకా పాకా లాగా వేసారా?
రేకుల
రేకుల షెడ్. ఓకే.
షెడ్ ఒక్కో షెడ్కి 1,10,000 దాకా ఖర్చు అయింది.
అట్లా ఎన్ని షెడ్లు వేసారు?
6 షెడ్లు వేసాను.
ఆహా!
8 ఎకరాల్లో 6 షెడ్లు వేసాను. ఇంకో 2 షెడ్లు వేయాలి,
హుహు.
అది అంత అవసరం లేదని చెప్పి ఇంకా
ప్లానింగ్లో ఉంది. ఆహా! ఓకే. చూస్తున్నారు.
అంటే ఈ లోపల 6 సేల్ ఎక్కువైందని చెప్పేసి.
చుట్టూరానే ఈ ప్రొటెక్షన్ కూడా ఖర్చు అయింది మీకు.
అవునండి, ప్రొడక్షన్కి వాటికి వెళ్ళి మొత్తం అంత అయింది.
హుహు. వీటికి ఫీడ్ అంటే ఎలాంటి ఫీడ్ అందిస్తున్నారు? పిల్లల స్టేజ్లో ఎట్లా ఉంటుంది అంటే అన్ని?
పిల్లలకి మీరు పెద్ద జాతి అని కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, డే 1 నుంచి 1 మంత్ వరకు కూడా రెడీమేడ్ ఫుడ్ అనండి.
హుహు.
రెడీమేడ్ ఫుడ్ అంటే మనం నూకలు కానీ ఇటువంటి గ్రోత్ రావండి వీటికి.
ఇవ్వకూడదు. హుహు.
ఆ 1 మంత్లో వాటికి ఏంటంటే
దేని పర్పస్ అంటే వాటికి అంటే ఈజీగా డైజెషన్ కానీ అదంతా
ఈజీగా డైజెషన్, ఏదైతే బాయిలర్ ఫీడ్ ఉంటుందో అదే ఫీడు సిక్ ఫీడ్ ఉంటుంది.
ఆహా! ఆహా!
సిక్ ఫీడ్, పెద్ద ఫీడ్ కాదండి,
డైరెక్ట్ ఆ టైంలో అంటే మన ఓన్ ఫీడ్ ఇవ్వకూడదా?
ఇవ్వకూడదు.
ఆహా!
ఓన్ ఫీడ్ ఇచ్చామంటే దానికి డైజెషన్ ప్రాబ్లము, చాలా వరకు మోర్టాలిటీ వచ్చేస్తుంటుంది.
ఆహా!
ఇక్కడ వస్తుంది 10%, అక్కడైతే 50% వచ్చేది.
ఆహా!
అది నిలబడింది కోళ్ళు అయ్యి, అందుకని చెప్పి ఎక్కువ నిలబడు.
హుహు. అంటే మనం ఇచ్చే ఫీడ్ అయితే కనుక త్వరగా ఈజీగా డైజెషన్ చేసుకోవాలి.
డైజెషన్ మెయిన్ అండి.
హుహు.
డైజెషన్ ప్లస్ దానికి ఏంటంటే అన్ని తల్లి ఉండదు, అన్ని పోషకాలు అందుతాయి.
అన్ని పోషకాలు అందుతాయి. హుహు.
ఇదేంటంటే తల్లి కింద బతికి పిల్లలు కాదు ఇవి, మనం మిషన్లో పెట్టి తీసే పిల్లలు.
హుహు. ఓకే.
తల్లి కింద పెట్టే పిల్లలు ఏంటంటే పరిగెట్టిన నెలలు ఒక 18 గుడ్లు పెట్టామనుకోండి, ఒక 5 పిల్లలు 6 పిల్లలు బతుకుతాయి.
హ్మ్.
మనం మిషన్ పెట్టి పెట్టింది ఒక 15 గుడ్లు 15 అయినా పిల్లలు బతుకుతాయి నెల వరకు.
ఆహా! ఈ గుడ్డుతో కోడితో పొదిగించింది అయితే మొర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. మిషన్లో అయితే మనం ఎక్కువ మొర్టాలిటీ లేకుండా తీసుకోవడానికి అవకాశం ఉంది.
అవునండి, దానికి మనం ఏది ఇచ్చినా సరే పర్ఫెక్ట్గా అందుతుందండి దానికి.
హుహు.
ఈ పెట్ట దగ్గర పెట్టింది అందదు,
మరి దానికి అంటే అది మటుకి మీరు తప్పదు ఇక. 1 మంత్‌లో అంటే రెడీమేడ్ ఫుడ్ అంటే బయట దొరికే దాన్ని ఏమంటారంటే వీటికి
తప్పదండి. అంటే రాగులు సజ్జలు ఇవన్నీ కూడా ముద్ద చేసి పెట్టాలని చూసామండి, పెట్టాం, ముద్ద చేసి పెట్టాము.
ఆ!
తర్వాత వాటికి మళ్ళీ నూకలు అవన్నీ కూడా మిక్స్ చేసి పెట్టాం.
హుహు.
అది కూడా పరపటి నిలబట్టలేదండి.
హుహు.
అదేంటంటే ఏదో ఒక జబ్బు రావడం,
ఆహా!
చచ్చిపోవడం, అంటే వారం రోజులకు 10 రోజులకు చచ్చిపోవడం, సరిగ్గా నిలబడకపోవడం జరుగుతుంది. ఈ మనం మిషన్ నుంచి వచ్చినాయి కాబట్టి మనం ఆ సిక్కిపీడి పెట్టడమే కరెక్ట్.
అదేలెండి. అంటే ఇప్పుడు మన మనుషుల్లో అయితే చిన్న పిల్లలప్పుడు వాళ్ళకి ఫీడ్ ఈజీగా ఉండటానికని స్టార్టింగ్ స్టేజ్‌లో ఇస్తారు కదా!
అవునండి, అవునండి, అవును,
<chuckles> వాటర్‌లో మిక్స్ చేసి అలా.
అవునండి.
అలా వీటికి కూడా కొంతకాలం ఇవ్వాల్సొస్తుంది.
ఇవ్వాలండి. 1 మంత్ వరకునే.
హుహు. ఆహా!
1 మంత్ తర్వాత ఏం అవసరం లేదు. 1 మంత్ తర్వాత మళ్ళీ నేను ఏం చేస్తానంటే వడ్లును మన మొక్కజొన్న, దాంట్లో కొంచెం ఇది పీసీ అని దొరుకుతుందండి.
ఇక ఆ! హుహు.
దాంట్లో కొంచెం వీటికి ఆరోగ్యం బాగుండడం కోసం మెడికల్ కూడా ఉంటుంది దాంట్లో.
అదే. అదే. హుహు.
అన్ని మిక్స్ చేసి తగిన మోతాదులో రోజుకొక 5% చొప్పున పెంచుకుంటూ వెళ్తాను.
ఆహా! అదే అదే దాని గ్రోత్‌ని బట్టి.
గ్రోత్ని బట్టి పెంచుకుంటూ వెళ్తాను. 2 మంత్స్కి ఏం చేస్తాను, డైరెక్ట్ ఈ ఫుడ్ ఇచ్చేస్తాను.
ఆహా!
వడ్లు, నూకలు, గంట్లు, తర్వాత సజ్జలు, మళ్ళీ పీసీ, సమపాలు అన్నీ కలిపేసి మిక్స్ చేసి దానికి ఒక ఫార్ములా ఉంటుందండి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నాటుకోడి అంటే కంప్లీట్‌గా అంటే మీ ఫీడ్‌తోనే డిపెండ్ అయి ఉంటున్నాయా? ఇవి బయట వదిలేస్తున్నారా?
నేను ఇచ్చే ఫీడు 35% ఉంటుంది నేను ఇచ్చే ఫీడు.
హ్మ్.
ఇప్పుడు ఈ కానీ వచ్చి ఒక 4 ముక్కలు తినేసి వెళ్ళిపోతాయండి. తర్వాత మళ్ళీ ఏరుకోవడానికి తోటంతా తిరుగుతూనే ఉంటాయి.
ఓకే.
మళ్ళీ సాయంత్రం వచ్చి ఆత్ర అయ్యే తీసుకోవాలి.
నేచురల్‌గా అవే తీసుకోవాలి. హ్మ్. హ్మ్.
నాటుకోడి అంటే అదేనండి, బయట తిరగాలి.
బయట తిరగాలి.
నాటుకోడి అంటే అదేనండి. ఎకరానికి 100-150 కోళ్ళ కంటే ఎక్కువ వేయకూడదండి.
హుహు.
మేము అదే పద్ధతిలో పెంచుతున్నామండి. అంతకంటే 1000 కోళ్ళు, 2000 కోళ్ళు షెడ్లో కూడా వేసి పెంచేస్తున్నారండి చాలామంది.
హ్మ్. దానివల్ల ఏం జరుగుతది అంటే?
అంటే దానికి టేస్ట్ ఎక్కడ వస్తుందండి?
అదే. అదే. అదే.
టేస్ట్ రాదు. షెడ్లు వేసి పెంచింది టేస్ట్ రాదండి, అది మెత్తగా ఉంటుంది మాంసం.
అదే అర్థమైంది. ప్లస్ దానివల్ల అంటే ఫీడ్ కాస్ట్ కూడా పెరుగుతది. మీరన్న దాన్ని బట్టి. దీనివల్ల ఉంది.
అంతే కదా. అంటే వాళ్ళకి ఒక నెల రోజులు ముందుకు వస్తుందండి ఫుడ్ తినేయడం, అక్కడక్కడ బలిసిపోవడం.
ఆ! ఆ! జస్ట్ ఒక 1 మంత్ ఎర్లీగా రెడీ అయిద్ది.
1 మంత్ ఎర్లీగా గ్రోత్ వస్తుంది.
రెడీ అయిద్ది.
మనకి 1.5 వచ్చేది, వాళ్ళకి 2.5 వస్తుంది.
ఆహా!
ఒక 5 నెలలకు వస్తుంది, మనకి 6 నెలలకు వచ్చేది.
ఆహా!
ఆ ఒక్క లాభమేనండి. అయితే 100% క్వాలిటీ ఎవరు వాళ్ళు, 100% క్వాలిటీ ఎవరండి, 50% క్వాలిటీ ఇవ్వగలుగుతారు.
అదే. అదే.
అంటే నాటుకోడి అని చెప్పి బాయిలర్ కూడా నమ్ముతున్నారు అంతే.
బాయిలర్ లాగా పెంచుతున్నారు. ఓకే.
మీటు తిన్న వాళ్ళకి అర్థమైపోద్ది అండి, పర్ఫెక్ట్గా తిన్న వాళ్ళకి అర్థమైపోద్ది.
హుహు.
మన ఫామ్లో ఒక కోడిని తీసుకుని వెళ్ళి వేరే వాళ్ళ దగ్గర నుంచి ఒక కోడిని తీసుకుని వెళ్ళి రెండు వండుకుని తింటే తెలిసిపోద్ది అండి.
అదే. అదే. ఓకే.
అది సార్
మీరు అన్నదాన్ని బట్టి మీ దగ్గర అయితే గనక 1 డే చిక్ నుంచి అది కంప్లీట్‌గా రెడీ అవ్వడానికి 6 మంత్స్ పడుతుంది.
6 మంత్స్ పడుతుందండి.
హుహు.
మీరు సేల్ ఏం చేస్తున్నారు? అంటే ఎగ్స్ సేల్ చేస్తున్నారా? మరి చిక్సా? లేదంటే కంప్లీట్‌గా బాడీ అంతా రెడీ అయినాక ఇస్తున్నారా? ఎట్లా ఉంది?
మా లాస్ట్ మంత్ వరకు కోళ్ళు అమ్మానండి.
ఆ!
కోళ్ళు తగ్గిపోతున్నాయి, అంటే డిమాండ్ ఎక్కువైపోయింది.
ఆహా! అదే అదే.
ప్రతి ఒక్కరు నాటుకోడి మీద పడిపోయారు.
ఆహా! ఈ కోవిడ్ టైం నుంచి కొద్దిగా అవేర్‌నెస్ వచ్చింది.
ఇంకా అమ్మడం మానేశాను. అంటే నా దగ్గర తగ్గిపోతుంది. నాకు రోజుకు 100 గుడ్డు కావాలా, రోజుకు 100 గుడ్డు ప్రాసెసింగ్ చేస్తాను నేను.
ఆహా! హుహు.
అంటే నెలకి 3000 గుడ్డు కావాలి నాకు.
హ్మ్.
ఈ దానికోసం అని చెప్పేసి ఇంక ఓన్లీ పిల్ల 1 మంత్ పిల్ల అమ్ముదామని చెప్పేసి ఇంకా ఆఫ్ చేస్తానండి.
ప్రెజెంట్.
నెక్స్ట్ నా ఫామ్లోకి రావడానికి కూడా తక్కువైపోతున్నాయండి, పిల్లలు లేవు ఈ పిల్లలు అమ్మడం వలన.
ఆహా!
అందుకని చెప్పేసి నా దగ్గర కూడా వస్తే తర్వాత అమ్ముదామని చెప్పేసి
మామూలుగా అయితే అంతకు ముందులా అంటే మీట్ పర్పస్ కూడా ఇచ్చేస్తుండేవాళ్ళు.
ఇస్తానండి. కేజీ 600 లేపున ఇక్కడ ఫామ్కి వచ్చే వాళ్ళు చాలామంది తీసుకెళ్ళిపోతుంటారు.
ఆహా! ఎగ్స్ ఏమైనా అమ్ముతుంటారా? అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఇక్కడ మీకు డెవలప్ చేసుకోవడానికి పనికొస్తాయి.
ఎగ్స్ కూడా ఇప్పుడు మనకి రీచ్ అవ్వాలి. అంటే నా ఫామ్లో 150 గుడ్డు వచ్చిందనుకోండి, 50 గుడ్డు అమ్మగలుగుతాను. 70 గుడ్డు వచ్చిందనుకోండి కుదరదు కదా, నాకే తక్కువైపోతున్నాయి.
కుదరదు. హ్మ్.
అందుకని చెప్పేసి 100 గుడ్డు ఇప్పుడు రీచ్ అవుతుంది, నాకు సరిపోతుందండి.
హుహు.
అందుకని అమలపోతున్నాను నేను.
మార్కెట్ వైస్ మీరు అంటే ఎలా వస్తున్నారు? అంటే కస్టమర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎలా వస్తున్నారు ఇక్కడికి?
ఇప్పుడు ఈరోజు ఓ 1000 కూడా ఉందనుకోండి, 10 నిమిషాలు మీ ముందు ముందే అమ్మేస్తాను.
ఆ!
మీ ముందే ఫోన్ చేస్తే వచ్చేస్తారు, 10 నిమిషాలు వస్తారండి. నాటు కూడా ఉందంటే అంత డిమాండ్ ఉంది.
హ్మ్.
నాలాటోళ్ళు ఇంకో 1000 మంది వచ్చినా సరే అంత డిమాండ్ ఉందండి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు ఈ మీరు చెప్పే ఈ నాటుకోళ్ళని తీసుకుంటే అంటే ఒక కారులో అంటే ఎన్ని ఎగ్స్ వస్తున్నాయండి మీకు?
ఒక పెట్ట వచ్చి 12 నుంచి 15 ఎగ్స్ పెడుతుందండి.
హుహు.
అది కొంచెం డబుల్ బాడీ పెట్ట అనుకోండి 8, 9, 10.
హ్మ్.
అది మళ్ళీ 2 నెలలు పడుకుంటుందండి.
హ్మ్.
2 నెలలు పడుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పెట్టడానికి 2 నెలల సమయం పడుతుంది, మళ్ళీ గ్యాప్ వస్తుంది.
ఒక గ్యాప్ వస్తది.
సంవత్సరానికి వచ్చి ఒక 60 గుడ్డు పెడుతుందండి, అంతే.
హుహు.
పెద్ద వస్తుంది.
హ్మ్.
మామూలు పూరు పెట్ట అనుకోండి దాదాపు ఒక 75, 80 పెట్ట గుడ్డు పెడుతుందండి.
హుహు. మనకి అంటే నాటుకోళ్ళలో ఇప్పుడు ఇది సీజన్ వైస్‌గా గాని ఒక్కొక్కసారి వైరస్‌లు వస్తుంటాయి.
అవునండి.
ఆ వైరస్‌లు గాని లేదంటే డిసీజెస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
బయోసెక్యూరిటీ అండి నేను
అదే మీరు ఇంతకుముందు చెప్పినట్టు శానిటైజేషను.
శానిటైజేషన్ కంపల్సరీ చేయాలి.
హ్మ్.
అది కోడికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఎవరు వచ్చినా సరే వాళ్ళ కాళ్ళకి వచ్చు రావచ్చు, వాళ్ళ బాడీ నుంచి రావచ్చు, ఏదైనా రావచ్చు వైరస్. దానికి రాకుండా ఏం చేయాలంటే మనం ఫస్ట్ గేట్ దగ్గర అనవసరమైన మనుషులు ఎవరు రానివ్వకూడదు.
అదే. ఓకే. అది ఇందాక చెప్పేసారు.
ప్లస్ వాళ్ళని కంపల్సరీ శానిటైజర్ చేయాలి, అంతే సార్.
అంటే షెడ్స్‌లో గాని అంటే వీటి ఫీడ్‌లో ఏమన్నా జాగ్రత్తలుంటాయా?
ప్రతి ఫీడ్లో ఏముండదు. ఫీడ్లో అసలు వాటర్ కంపల్సరీ ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ కడిగేసి దాన్ని శుభ్రంగా శుభ్రంగా దులిపేసి దాంట్లో ఫ్రెష్ వాటర్ పెట్టాలండి.
వాటర్‌లో గాని? అవి తాగకుండా అట్లా ఉన్నా సరే మార్చేయాల్సింది నెక్స్ట్ డే.
అసలు ఒక్క చుక్క తాగకపోయినా సరే మళ్ళీ మరుసటి రోజు అస్సలు ఉంచకూడదండి.
ఆ పాత వాటర్ అలా ఉంచకూడదు.
ప్రతి 24 అవర్స్కి ఒక టైం.
హుహు.
చిన్నపిల్లలకైతే రోజు 3 సార్లు మారుతాం మేము వాటర్.
ఆహా!
3 సార్లు వాటర్ మార్చి 3 సార్లు కూడా వాటి జాగ్రత్త చూసుకుంటాం.
హుహు.
ఈ పెద్ద వాటికైతే 24 అవర్స్ అంటే వేళ పొద్దున 6 గంటలు మార్చామండి, రేపు పొద్దున 6 గంటల వరకు కూడా ఏది తాగుతుంది అని గమనిస్తూ ఉండాలి. ఏ దేంట్లో అయిపోయినా చూస్తుండాలి. మధ్యాహ్నం వరకును ఈవినింగ్ వరకు చూస్తాం. మళ్ళీ మరుసటి రోజు తాగపోయినా అనుకోండి, మళ్ళీ మొత్తం పారపోసి మళ్ళీ కడిగేసి శుభ్రంగా మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోయాల్సిందే.
హుహు. మరి అంటే మీ ఈ ఇప్పుడు ఈ నాటుకోళ్ల ఫామ్‌ని గాని, లేదంటే మీ సివిల్ వర్క్స్‌ని రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు?
సివిల్ వర్క్స్ ఏముంది, నాకు 8:30 వరకు వర్క్ ఉంటుంది ఇక్కడ.
ఆ!
తర్వాత నా పనులు నేను చూసుకుంటాను.
హుహు.
ఈ లోపల కుర్రోళ్ళు ఉంటే ఉంటారు, ఇక్కడ పాములో ఉన్న వాళ్ళు లేబర్ ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. లేకపోయారు అనుకోండి ఆ రోజు నేను వెళ్ళటం మానేస్తాను, అంతకుమించి ఏం లేదండి.
ఆహా! మీరు ఉండటానికి మీరే ఒకవేళ వర్కర్ గనక లేకపోతే మీరే ఉంటారు.
నేనే చేసుకుంటానండి, అసలు ఎవరు అవసరం లేదు.
హుహు.
ఆ 8 ఎకరాల పాము కూడా మొత్తం ఒక్క మనిషి కూడా లేకుండా నేను చేసుకుంటానండి, ఇబ్బంది ఏం లేదు.
హుహు.
అలా ప్రిపేర్ అయితేనే దీంట్లో దిగాలండి.
హుహు.
అంటే లేబర్ ఉండాలి, వాళ్ళ మీద బైండ్ ఓవర్ అయ్యి మాత్రం ఏ పని చేయొద్దు.
ఓకే.
అదండి.
మీకు ఇక్కడ ఆల్రెడీ అంటే ఇక్కడ మీరు గెస్ట్ హౌస్ లాగా ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఇక్కడ మీకు ఉండటానికి గాని ఫుడ్ అరేంజ్‌మెంట్స్‌కి మీకు ఇబ్బంది లేదు ఇక్కడ.
అవునండి.
వాళ్ళ ఫ్యామిలీకి కింద ఇచ్చేసారా?
వాళ్ళకి సపరేట్గా ఒక ఇల్లు రూమ్ ఇచ్చేసాము, వాళ్ళు ఉంటారు.
హుహు. హుహు.
వాళ్ళు లేకపోయినా ఇబ్బంది, అది మేతలు అవన్నీ దానికి ఎక్విప్మెంట్స్ అన్ని కింద ఉంటాయి, మేము పైన ఉంటాం.
హుహు. బయట ఇప్పుడు వినియోగదారుడు తనేదో తనకున్న ఇంట్రెస్ట్ కొద్దో లేదా ఏ పర్పస్ అన్నా కానీ ఇంకొక ఫామ్ పెడదామనో లేదంటే పిల్లల్ని కొనడానికో లేదంటే మీట్ పర్పస్ వెళ్ళి కొనడానికి వెళ్ళినప్పుడు మీట్ పర్పస్ అంటే పెద్ద ఇబ్బంది లేదు.
మీరు అదేలేండి,
తను మళ్ళీ ఏదైనా ఫామ్ పెట్టాలనుకున్న వెళ్ళినప్పుడు ఎలా తను ఇది చేసుకోవాలి?
వాళ్ళు గుడ్డుగా ఇప్పుడు మనం ఏదో వీడియో చేసామని చెప్పేసి ఇది చూసేసి అయ్యో ఆయన బాగా పెంచుతున్నారు అలా మనం ఒక 200 కొనేసి షెడ్లు వేసేద్దాం అనుకుంటే అది కరెక్ట్ కాదండి.
హుహు.
ఫస్ట్ అవగాహన తెచ్చుకోవాలి.
మీ దగ్గరికి వచ్చినా సరే.
నా దగ్గరకు వచ్చినా సరే నా దగ్గర డైరెక్ట్ కొనొద్దండి.
అదే.
నా పాము కాకుండా ఇంకో 2-3 పాములు విజిట్ చేయాలండి వాళ్ళు. నా పాము డైరెక్ట్గా వచ్చి కొనేయడం కాదు, 2-3 పాములు డిఫరెన్స్ తెలుస్తుంది.
అప్పుడే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
ప్లస్ అది నాటు కూడా కాదని వాళ్ళు గమనించాలండి. కొనేయడం డబ్బు ఇచ్చేయడం అంత గొప్ప కాదు సార్, అంటే దాన్ని కనిపెట్టాలి వాళ్ళు.
హ్మ్.
అది నాటు కూడా కాదా, మనం ఎందుకంత రేటు చెప్తున్నాం, దానికి ఆ స్టేజ్ రావడం వరకు మనం ఎంత కష్టపడ్డామో వాళ్ళకి తెలియాలండి ఫస్ట్. మనం 100 పిల్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు పట్టుకెళ్ళిన తర్వాత 50 వేలు చచ్చిపోయింది అనుకోండి, మనం ఎంత చేసిందంతా కూడా డబ్బులు తీసుకున్నా సరే మనకు బాధ అండి అది. గుడ్డు దగ్గర నుంచి అన్ని జాగ్రత్త చేసుకున్న వాళ్ళకి ఎత్తుంటే వాళ్ళు పుసుకుని చంపేస్తుంటారు.
అదే
వాళ్ళు డబ్బు ఇస్తారు అంతే, కాకపోతే మంద కదండి మొత్తం అంతది.
అదే అదే. అవును.
మనం అనవసరంగా వాళ్ళకి చంపేసాం వాటిని, అవగాహన లేకుండా పట్టుకెళ్ళి.
వాళ్ళు వాళ్ళు అవగాహన లేకుండా.
అది ముందు వాళ్ళు అవగాహన తెచ్చుకున్న తర్వాత పాము పెట్టాలండి ఏదైనా సరే.
మీరు అంటే ఇప్పుడు వన్ డే అదే ఇప్పుడు మిషన్ మీదే పొదిగిస్తారు, పిల్లల్ని తీస్తారు.
అవునండి,
వన్ డే చిక్ నుంచి 1 మంత్ వరకు మెయిన్ కేరింగ్ మీ దగ్గర ఉంటుంది.
అవునండి.
ఆ టైంలో ఏమేం జరుగుతుంటుంది అంటే వాటికి వ్యాక్సిన్స్ ఏమైనా ఇస్తున్నారా మీరు?
ఫస్ట్ రోజు మ్యారెక్స్ ఇస్తామండి. ఫస్ట్ బ్రూడింగ్లో తీసినంటే మ్యారెక్స్ ఇస్తాం. మ్యారెక్స్ అనేది కొన్ని రకాల జబ్బులు రాకుండా చేస్తుంది.
మనకి మనుషులు ఎలా టీకాలు ఇప్పుడు వ్యాక్సిన్స్ ఎలా ఉన్నాయో అలా.
అంతేనండి, అంతేనండి. ఆ తర్వాత లసోటా వ్యాక్సిన్ ఇస్తామండి. లసోటా 5 డేస్ లోపు లసోటా ఇస్తాం. లసోటా తర్వాత మళ్ళీ గంబోర్ ఇస్తామండి. 15 రోజుల నుంచి 20 రోజుల లోపల గంబోర్ ఇస్తాం. గంబోర్ తర్వాత మళ్ళీ 30 రోజుల లోపల బూస్టర్ ఇస్తామండి. బూస్టర్ ఇచ్చి దాన్ని పర్ఫెక్ట్గా 100% అంటే 100% ఇంకా చాలా వ్యాక్సిన్లు ఉన్నాయి చేయాల్సినవి.
అదే అదే మ్యాక్సిమం సేఫ్ జోన్లోకి వెళ్తుంది ఆ 1 మంత్.
అయితే ఇంతవరకు ఈ సేఫ్ జోన్లో ఈ చాలండి, ఈ చాలు. ఈ 4 వ్యాక్సిన్లు ఇచ్చేసి ఫార్మర్కి మనం అమ్ముతామండి.
ఓకే.
వాళ్ళు అమ్ముకుని దాని తర్వాత వాళ్ళ రిస్క్ ఏమి ఉండదండి అసలు.
దానికి రిస్క్ తక్కువ ఉంటుంది. ఇక
అంటే వాళ్ళు ఏ ప్లేస్లో పెంచాలి, ఎలా పెంచాలో అవగాహన తెచ్చుకుంటే చాలండి.
మరి బ్లైండ్గా ఏదైనా రాంగ్ మిస్టేక్స్ చేస్తే
అదే
ఈ బ్రూడింగ్ పీరియడ్లో అంటే ఎంత ఎన్ని డేస్ ఉంచుతున్నారు మీరు? అంటే వన్ డే చిక్ మిషన్ నుంచి తీసినాక అదే లైటింగ్ సెటప్ అదంతా చేసుకుని.
1 మంత్ అనండి. 1 మంత్ ఉంటుంది. మీరు చూద్దరు కానీ ఇప్పుడు చూపిస్తాను. 1 మంత్ ఉంటుంది. 1 మంత్ తర్వాత మేము ఎవరైతే మాకు ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి పంపించేస్తాం బై ట్రైన్ ద్వారా.
ఇక్కడ ప్లేస్లో అంటే మీ ఫీల్డ్లో చూస్తే అంటే ఇక్కడ ఉన్న షెల్టర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని ఏమో చిన్న గూళ్ళు మాదిరిగా సిమెంట్ ఫిక్స్డ్గా ఉంది. ఇదేంటి దేని గురించి ఇక్కడ?
నాటుకోడి ఏంటంటే ఎక్కడ షెల్టర్ ఉంటే అక్కడికి పోద్దండి. ఇప్పుడు ఆ సెట్లోనే కూడా కొన్ని ఉంటాయి. ఎన్నిసార్లు తీసుకొచ్చి అక్కడ పెట్టినా అక్కడికి వెళ్ళవండి, అవి అక్కడే ఉంటాయి.
దాని నేచర్ అది.
నేచర్ అది. గుడ్డు అక్కడ పెట్టిన దానికి చెట్టు మీద ఒకటి గుడ్డు పెడుతుందండి, ఆ చెట్టు మీద పెడుతుంది. మనం దాన్ని గుడ్డును ప్రొడక్ట్ చేయాలి కానీ తప్పితే పెట్టనేం చేయలేమండి.
సో డిఫరెంట్.
అలాగా ఆ గూళ్ళు వేసామండి, గూడులో పిల్లలు వదిలేసాం, అవి అలా బతుకుతూ ఉంటాయి అంతే. అలాగా చాలా గుడ్లు పోతుంటాయండి. పెట్టాము, దాంట్లో 10-15 గుడ్లు పెడుతుంటాయి. అవి కాకిలు ఎత్తిపోతుంటాయి ఒకసారి. మనం చూసుకుంటూ ఉండాలి, ఆ గుడ్డు ఎప్పుడు పెడుతుందో మనం గమనిస్తూ ఉండాలి. అంతేగాని దాన్ని క్రమశిక్షణగా మనం బతికించలేం. మనమే క్రమశిక్షణ, దాన్ని క్రమశిక్షణ మనం వెళ్ళాలి.
సో <laughs>
అదండి నాటు కూడా ఉన్న నేచర్ అదండి.
మరి ఇది <clears throat> మీకు మంత్లీ కెపాసిటీ ఎంత మీది ఇప్పుడు ప్రజెంట్?
నా దగ్గర ఉన్న ఇప్పుడు
అంటే ఎంత రేంజ్ వరకు వెళ్ళారు ప్రజెంట్, ఇప్పుడు ఎంత ఉన్నాయి కౌంట్?
ప్రస్తుతానికైతే 2500 కోడి ఉందండి. ఇంతకుముందు 5000 కోడి ఉండేది.
హైయెస్ట్ ఎంతవరకు?
5000 కోడి ఉండేది. ఇంక ఇలాగే నాకు అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ అయ్యేది కొద్దీ పిల్లలు పట్టుకెళ్ళిపోవడం వల్ల నాకు కోడిని ఇక్కడ వేయడం మానేసి పిల్లలు అమ్మడం మొదలెట్టాను.
ఆహా!
ఈ పెద్ద కోళ్ళు అమ్మడం మొదలెట్టాను. పిల్లలు అమ్మేస్తాను, పెద్ద కోళ్ళు అమ్మేస్తున్నాను. నాకు గుడ్లు పర్పసింగ్ ఉంచుకుని 2 నెలల నుంచి అమ్మడం మానేశానండి నేను.
హుహు.
పెద్ద కోళ్ళని ప్రొడక్షన్ తీస్తే దీంట్లో వేసుకుని మళ్ళీ పెద్ద కోళ్ళు అమ్మడానికి మళ్ళీ ట్రై చేద్దాం.
హుహు.
అంటే 1 మంత్ పిల్ల అమ్మడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంది. పెద్ద కోళ్ళు ఏంటంటే దాంట్లో 6 మంత్స్ వచ్చే వరకు
అదే 1 మంత్ ఎట్లా అమ్ముతున్నారు? ఎంత ప్రైస్‌లో అమ్ముతున్నారు మీరు?
250 రూపాయలండి.
అది ఫిక్స్డ్ రేటా? ఏదైనా మార్కెట్‌ని బట్టి ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి.
ఫిక్స్డ్ రేటే. లేదు లేదు, ఫిక్స్డ్ రేట్ అండి. లేదు లేదండి, దాంట్లో
అంటే అందుకని కాదు, మనం ఒకసారి ఇప్పుడు పబ్లిష్ అయిన తర్వాత ఇప్పుడు అది 6 ఇయర్స్ తర్వాత కూడా చూస్తుంటారు కదా, అందుకోసం అని చెప్తున్నా.
లేదు లేదండి.
అంత డిఫరెన్స్ రాదంటున్నారు.
ఈ సమయంలో ఈ రోజు డేట్ని బట్టి చూసుకుంటే 250 రూపాయల నుంచి ఆల్రెడీ 1 ఇయర్ నుంచి 250 రూపాయలు అమ్ముతున్నానండి.
1 ఇయర్ నుంచి అదే రేట్తోనే ఉన్నారు.
1 ఇయర్ నుంచి అదే రేట్ అమ్ముతున్నాను. నెక్స్ట్ రాబోయే కాలంలో ఏం చేస్తానంటే డబుల్ బాడీ కోళ్ళు ఉంటాయండి దీంట్లో 40%.
హ్మ్.
డబుల్ బాడీ కోడ్ అంటే వాళ్ళు ఎలాగైనా ఉపయోగించుకోవచ్చు.
హుహు.
వాళ్ళు ఏదన్నా బాగా పెంచుకోవడం బ్రీడర్స్ కింద డబుల్ బాడీ పెట్టలు, డబుల్ బాడీ పుంజులు వస్తాయండి.
హ్మ్.
దాంట్లో 40% వస్తాయి.
హుహు.
అవి మేము వేరు చేసామనుకోండి, ఇది రేట్ తగ్గిపోద్ది మళ్ళీ.
హుహు.
అది వేరు చేయాలనుకోవట్లేదు ఇప్పుడు అప్పుడే.
మీరు అంతకుముందులా లైవ్‌గా ఇచ్చినప్పుడు ఎంత ఎట్లా అమ్మారు? దాని వెయిట్‌ని బట్టి అంటే కేజీ ఎంత ఎట్లా?
కేజీ 600 అండి ప్రజెంట్ రేటు, కేజీ 600.
కేజీ 600. హుహు.
ఇంతకుముందు 550 రూపాయలకి అమ్మాను.
హుహు.
ఫస్ట్లో 500కి అమ్మాను 2 years back.
హుహు.
తర్వాత 550కి అమ్మాను. ఇప్పుడేమో 600, 650 ఇస్తాను, 700 ఇస్తాను ఇవ్వండి అని చెప్పి వస్తున్నారు.
వస్తున్నారు. కానీ మీరు ఇవ్వట్లేదు.
అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది, <laughs> ఇవ్వట్లేదు.
ఎంత వెయిట్ వస్తుంది?
6 నెలలకి కేజీన్నర పెట్ట వస్తుందండి.
హ్మ్.
6 నెలలకి కేజీన్నర పెట్ట వస్తుంది మినిమం.
మినిమమా? హ్మ్.
6 నెలలకి 2 కేజీలు పావు, 2 కేజీలు పుంజు వస్తుంది.
హుహు.
6 నెలలకి 2.5 కేజీలు పెద్ద వరుస కోడి వస్తుంది.
హుహు.
6 నెలలకి 2 కేజీలు పెట్ట వస్తుంది పెద్ద వరుస కోడి.
హుహు.
అలాగే 4 రకాలు ఉంటాయండి మన దగ్గర.
హుహు.
అవి 4 కలిపే ఆ పిల్ల జాతి ఉంటుందండి.
హుహు.
ఆ పిల్ల మేము 250 రూపాయలకి అమ్మడానికి కారణం అదేనండి.
హుహు.
అది
ఎట్లా ఉందండి? అంటే మీకు మంత్లీ మెయింటెనెన్స్‌కి ఎంత అవుతుంది ఖర్చు? వెయిట్‌గా అవుతుంది. ఇప్పుడు ఫీడ్ కాస్ట్ ఉంటుంది కదా, అది మీరు ఎంతన్నా పెట్టనివ్వండి, కొంత ఫీడ్ కాస్ట్ ఉంటుంది, ఇద్దరు వర్కర్స్ ఉంటున్నారు కాబట్టి.
ఏం లేదు సార్, దీంట్లో మనం కష్టపడితే ఫలితం చాలా బాగుందండి నాటుకోళ్ళలో.
ఎంత ఆదాయం తీసుకోవచ్చు?
కాకపోతే
అంటే రూపాయికి రూపాయి వస్తుందా? మనం పెట్టిన రూపాయికి రూపాయి వస్తుందా?
రూపాయికి రూపాయి 5 పైసలు ఈజీగా వస్తుందండి.
ఆహా.
రూపాయికి రూపాయి 5 పైసలు ఈజీగా వస్తుంది. మనం కష్టపడే దాంట్లో, మనం అవగాహన తెచ్చుకునే దాంట్లో నెగ్లెక్ట్ చేసి పనులకు అప్పచెప్పేసి చేస్తారులే 2 రోజులు అటు వెళ్దాం అంటే కుదరదండి.
హుహు.
మనకు మనం పర్ఫెక్ట్గా ఉండాలి.
అదే ఖర్చులు ఎంత అవుతున్నాయండి?
ఏదైనా సరే మీకు 50 పైనే మనకు మిగులుతుందండి దీంట్లో.
ఆహా. మనం పెట్టే ఖర్చుకి
50% పైన మిగులుతుంది.
ఎంత ఆదాయం చూసి ఉండొచ్చు? అంటే ఇయర్లో ఇయర్ ఓవరాల్గా ఇయర్ వైజ్గా కానీ లేదంటే యావరేజ్ నా మంత్లీగా?
మనకేం లేదు సార్. ఇప్పుడు నా ఫామ్కు ఉండే కెపాసిటీ నెలకు 10 లక్షలు నేను తీయాలండి బయటికి.
ఆహా.
నెలకు 10 లక్షలు నేను మొత్తం అన్నికి తీయాలి. దాంట్లో 4.5-5 లక్షలు ఖర్చు పోద్ది.
అది ఎట్లా అన్నా కానివ్వండి.
4.5-5 లక్షలు ఖర్చు పోద్ది.
హుహు.
అదండి, అంటే మండు లెక్క
ఓకే. చూసారు అట్లా ఆ ఫిగర్ అయితే చూసారుగా?
చూశానండి, ఇబ్బంది ఏం లేదు.
హుహు.
అంటే
ఓకే, అదే మంచి విషయం.
కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను అది.
మిగతా రంగాలతో పోలిస్తే ఈ నాటుకోళ్ల పెంపకం ఎలా ఉంది అంటే మీరు మీ అబ్జర్వేషన్ బట్టి?
అంటే దీంట్లో ఒకటండి,
ఇప్పుడు చాలామంది అంటే డైరీ రంగం వైపు వస్తున్నారు, అంటే దానిలో అంత ఆదాయం వస్తుందని చెప్పేటప్పటికి వచ్చి డైరీ ఫామ్ని ఏర్పాటు చేసుకుని మళ్ళీ 1 year అయ్యేలోపు క్లోజ్ చేసే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం.
ఇప్పుడు నేను అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ పడవ మీద ఒక కాలు, ఆ పడవ మీద ఒక కాలు వేసామనుకోండి, ఏ కాలు ఎక్కడ పోద్దో చెప్పలేం. అందుకని చెప్పేసి ఒక దాని మీద ఉండాలంటున్నాను.
ఓకే.
లేదనుకుంటే పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి బయటకు వెళ్ళాలి. ఆ రోజు అది కాలేదనుకోండి, ఇది వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు మనం. దాని మీద ఒక మనిషి కంపల్సరీ ఉండిపోవాలి 24 అవర్స్. లేకపోతే లాస్ ఏనండి. అది లేదు నేను ఇలా చేస్తాను అలా చేస్తాను పనులు అప్పు చెప్పాను వాళ్ళు చూసుకుంటారు అంటే అవదండి. పనుల మీద పెడితే అది అవదండి. ఎవడైతే పెట్టుబడి పెట్టాడో వాడు కంపల్సరీ అక్కడ ఉంటేనే అవుతుందండి.
ఓకే. సో అంటే మీరు చెప్పే మాటలను బట్టి మీ యొక్క ఈ నాటుకోళ్ల పెంపకం ద్వారా మీరు చాలా అంటే ఫైనాన్షియల్గా అట్లా అంటే
ఇబ్బందులు పడ్డాను, లాభాలు చూశాను, అన్నీ బాగున్నాయండి.
మెంటల్గా కూడా చాలా పీస్ఫుల్గా ఉన్నారు, ఫైనాన్షియల్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు.
చాలా ఇబ్బంది ఏం లేదండి.
ఓకే. ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడికి ఎప్పుడైనా వస్తుంటారా?
అప్పుడప్పుడు వస్తుంటారు.
ఆహా! వాళ్ళు ఎలా ఫీల్ అవుతుంటారు ఇక్కడ ఇప్పుడు మీ తోట అంతా తిరుగుతున్నప్పుడు?
నేను అంటే వాళ్ళకి ఏంటంటే చదువుకున్న వాళ్ళు కదండి, పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
అదే అదే.
కాకపోతే ఏంటి కోళ్ళు ఏంటి వాళ్ళు ఏంటి వెళ్ళాడు అనుకుంటారు. ఇప్పుడు రిటర్న్స్ వస్తుంటే కొంచెం ఆనందంగా ఉంటారు.
ఆహా!
అంతే.
ఓకే.
అదే.
ఓకే అండి. మీ యొక్క నాటుకోళ్ల పెంపకం ద్వారా చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you.
Okay sir, thank you sir.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.